Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో వచ్చే నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అయితే మూడు శుభార్తలు అయితే ఉన్నాయండి. దీంతో పాటే ఎవరైతే ఇప్పటికే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరికి సంబంధించి ఇక్కడ అదేవిధంగా కొత్త పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకోవాలని వెయిట్ చేస్తున్నారో వీరికి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. ఏంటనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాష్ట్రంలో కొత్త పెన్షన్ కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఈ నెల 24న కేబినెట్ భేటీ అయితే కాబోతున్నారండి. దీంట్లో మనకి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి కొత్త పెన్షన్ సంబంధించి. ఇవన్నీ కూడా వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందామండి. అదేవిధంగా పెన్షన్ సంబంధించి అయితే పూర్తిగా మీకు వచ్చినటువంటి అప్డేట్స్ ఏ ఉన్నాయని కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా వచ్చే నెల కొత్త పెన్షన్లు అయితే అందుకోబోతున్నారండి. ఎవరికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు అనేది కూడా చెప్తాను. సో 89,000 పెన్షన్లే కాదండి, మిగతా పెన్షన్లు కూడా రాబోతున్నాయి, దానికోసం చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాష్ట్రంలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రీసెంట్గా చూస్తే కనుక సోషల్ మీడియాలో కావచ్చు, పేపర్లో కావచ్చు అప్డేట్ అయితే వచ్చిందండి. 5 లక్షల కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారని చెప్పేసి అయితే అప్డేట్ వచ్చింది. అయితే వాస్తవంగా చూసుకుంటే కనుక ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ లేదని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం ప్లస్ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు చెబుతున్నారు. అయితే ఇక్కడ అప్డేట్ ఎందుకు వచ్చిందంటే రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక పెన్షన్దారులు కొంతమంది అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీలోకి వెళ్ళారండి. ఎలిజిబిలిటీలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఏంటంటే ప్రభుత్వం మారిందండి. ఆ టైంలో వారందరినీ ఆ లిస్టులు ఏవైతే ఉంటాయో ఎలిజిబిలిటీలో ఉన్న వాళ్ళ లిస్టులు అప్పుడు జస్ట్ అలా ఉంచేసారండి. దాన్ని అయితే టచ్ చేయను కూడా టచ్ చేయలేదు. అలా అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక అవి ఏమైనా మంజూరు చేస్తారంటే చేయడం లేదండి. ఆ డేటా అయితే తీసుకోలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 24వ తేదీన కేబినెట్ భేటీ అయితే అవుతుందండి. ఇందులో ప్రధానంగా ntr bharosa pension సంబంధించి అయితే చర్చించే అవకాశం ఉన్నట్లు, అదేవిధంగా దీనికి సంబంధించి ఒక కొత్త పోర్టల్ అయితే ఓపెన్ చేయొచ్చు. అంటే కొత్త పోర్టల్ ఓపెన్ చేస్తే కనుక మనకి అప్లై చేసుకోవడానికి డేట్ ప్రకటిస్తారు, మార్గదర్శకాలు ప్రకటిస్తారండి. ఆ మార్గదర్శకాలు కూడా ఏ మార్గదర్శకాలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాలు అంటే 50 సంవత్సరాలకి ఏజ్ ఉంటే కనుక ఉచిత సామాన్య భద్రత పెన్షన్ మంజూరు చేసేలాగా, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు అందించేలాగా మార్గదర్శకాలు అయితే ఉండబోతున్నాయండి. సో రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి కూడా వారి ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికైతే పెన్షన్ అయితే మంజూరు అవుతుందండి. ఏజ్ అనేది తగ్గించారండి. ఇక అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 6,000 పెన్షన్ అయితే ఇస్తారండి, 15,000 పెన్షన్ అయితే ఇస్తారండి, 10,000 పెన్షన్ అయితే ఇస్తారండి. ఈ మూడు ఆటల్లో కూడా వారికైతే వారి యొక్క కేటగిరీ బట్టి, వారి యొక్క డిజబిలిటీ పర్సంటేజ్, వారి యొక్క వ్యాధి బట్టి వారికైతే ఈ యొక్క పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. పర్టికులర్గా సామాన్య భద్రత పెన్షన్ తీసుకోవాలనుకుంటే జస్ట్ ఏంటంటే వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఏజ్ ఉన్నా దాటినా కూడా వారికి అయితే మంజూరు అయిపోద్దండి. వారికి సంబంధించి రేషన్ కార్డు నుండి 6 స్టెప్ వ్యాలిడేషన్ కంప్లీట్ చేసుకుంటే కనుక వారికి సంబంధించి సామాన్య భద్రత పెన్షన్ అనేది వచ్చేస్తుందండి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏముంటాయండి అందులో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటుందండి 3 లక్షల లోపు ఉండాలి. విలేజ్లో చూసుకుంటే ఇంకా తక్కువ ఉండాలి, అంటే 2,50,000 కన్నా తక్కువ ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న రూల్స్ ప్రకారం మీ ఎర్నింగ్ అనేది పర్ మంత్ చూసుకుంటే ఒక నెల చూసుకుంటే కనుక నెలకి 12,000 కన్నా తక్కువ ఉండాలండి. అదేవిధంగా విలేజ్లో 10,000 కన్నా తక్కువ అయితే ఉండాలండి. వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగాని 2.5 ఎకరాలు, మెట్ట 5 ఎకరాలు, రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండాలండి. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ పరంగా చూసుకుంటే కనుక మీకు సొంత ఇల్లు ఉంటే కనుక ఆ యొక్క సొంత ఇల్లు విస్తీర్ణం అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటే మీరైతే ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా ప్రీవియస్ 2 ఇయర్స్లో మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేశారా, అదేవిధంగా మీ పేరు మీద ఏమైనా 4 వీలర్ వెహికల్ కార్ అనేది కొనుక్కుంటే దాని రిజిస్ట్రేషన్ అనేది మీ పేరు మీద ఏమైనా ఉందా అనేది కూడా ఇక్కడ చెక్ చేస్తారండి. ఇంకా అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్, సో ముఖ్యంగా ప్రధానంగా కరెంట్ బిల్ అనేది యూసేజ్ ఈ విధంగా ఉంది. ప్రీవియస్గా 3 మంత్స్ నుంచి 6 మంత్స్ దాకా లెక్కేస్తారు. ఒకవేళ కనుక 6 నెలల్లో కనుక మీ కన్జంప్షన్ ఎక్కువ ఉంటే కనుక అక్కడ మీకు హై యూసేజ్ అని చెప్పేసి 300 యూనిట్లు దాటేసి యావరేజ్ యూసేజ్ ఉందని చెప్పేసి వస్తుంది. మళ్ళీ దానికి సంబంధించి మీరైతే ఎలక్ట్రిసిటీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి అయితే ఉంటుంది. అది ఆటోమేటిక్గా ఆన్లైన్లో ఎక్కుతుందండి, ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి డేటా మొత్తం దాన్ని అయితే క్లియర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మీకైతే ఈ పెన్షన్ అప్లై చేసుకునే టైంలో ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి మీకు. లేదంటే కనుక అబ్జెక్షన్ ఉంటుందండి కంపల్సరీ. ఈ 6 స్టెప్ వాలిడేషన్ అనేది కంప్లీట్ ఎవరైతే చేసుకుంటారో వారికి సంబంధించి రేషన్ కార్డు ఎవరికైతే కలిగి ఉంటారో white ration card below poverty లైన్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్ అయితే సజావుగా అయితే అప్లై చేసుకోవచ్చు. మీకైతే అప్లై చేసుకున్న 1-2 నెలల్లోనే ఇచ్చేస్తామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి కూడా ఇవే వర్తిస్తాయండి చాలా వరకు. కొన్ని సిచ్యువేషన్లో చూసుకోండి, తెలంగాణలో చూసుకున్నా కూడా చాలా వరకు ఏంటంటే అక్కడ కూడా ఎవరైతే డబ్బున్న వారు ఉంటారో అందులో కూడా దివ్యాంగులు అయితే ఉన్నారండి. ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అందులో కూడా దివ్యాంగులు అయితే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చేశారంటే లాస్ట్ చేసి కొంతమంది పెన్షన్లు అయితే ఆఫ్ చేశారండి. ఒకవేళ కనుక వాళ్ళు కారు తోలుతున్నారు అలాంటి వాళ్ళకి పెన్షన్ ఎందుకని అని చెప్పేసి అలా దివ్యాంగులలో కూడా ఇలా కొంచెం అప్పుడు చేశారండి. సో వాళ్ళకి ఇంకా కూడా పెన్షన్ మంజూరు అవ్వలేదు అక్కడ. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఏంటంటే దివ్యాంగులు కూడా కొన్ని 6 స్టెప్ వాల్యుయేషన్ ప్రకారం రూల్స్ అయితే తీసుకుంటారండి. ఒకవేళ కనుక ఆస్తి పరులైనా వారికి ఎక్కువ సంపాదన ఉన్నా కూడా ఎంప్లాయీస్ అయినా సరే అలాంటి వాళ్ళకి ఉండదండి. సో ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు అయితే సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేసిందండి. సదరం స్లాట్ అప్లై చేసుకున్న తర్వాత మీరైతే మీ యొక్క సర్టిఫికేట్ అనేది డాక్టర్ చేత పొందాల్సి అయితే ఉంటుంది. అది కూడా కంపల్సరీ 40% మినిమం ఉండాల్సి అయితే ఉంటుందండి వాళ్ళకి. అది కూడా పర్మనెంట్లో అయితే ఉండవలసి అయితే ఉంటుంది ఆ యొక్క డిజబిలిటీ అనేది. అది కూడా పర్మనెంట్లో ఉంటే కనుక మీకైతే దివ్యాంగ సర్టిఫికేట్ ఆ విధంగా వస్తే కనుక సామాన్య భద్రత నార్మల్గా పెన్షన్ అనేది వస్తుంది, 6000 పెన్షన్ అయితే పొందుతారండి మీరైతే. సో మీకు 85 నుంచి 95 దాటింది అనుకోండి, అప్పుడు మీకు అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకైతే లోకోమోటర్లో ఆప్షన్లో పెట్టుకున్నట్లయితే కనుక ఆ యొక్క డిజబిలిటీ అనేది 15,000 పెన్షన్ అనేది వస్తుందండి. ఆ యొక్క ఆప్షన్ అంటే పర్టికులర్గా యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు, కండరాలు పట్టేయడం ద్వారా కావచ్చు, ఇక కొన్ని ఉన్నాయండి. కొన్ని రూల్స్ ప్రకారం మీకు ఏంటంటే పర్మనెంట్ డిజబిలిటీ పొందితే కనుక మీరైతే లోకోమోటర్లో ఉండి సో అప్పుడు మీకైతే 15,000 పెన్షన్ వస్తుందండి. అది తప్పించి మిగతా కొన్ని ఆప్షన్స్ ఉంటాయండి. మిగతా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్లో ఏది కూడా మీకైతే పర్సంటేజ్ కూడా 90% దాటి మీరు పెట్టుకోలేరు. అదేవిధంగా ఆ విధంగా ఉండదండి. సో అందుకే లోకోమోటర్ ఏదైతే ఆప్షన్ ఉందో సో దాంట్లో మాత్రమే ఎవరైతే 90% దాటి పైకి ఎవరైతే ఉంటారో, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఎవరికైతే ఉంటుందో వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ సంబంధించి 15,000 అనేది ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళు మంచానికే పరిమితం అవుతారు కాబట్టి వారికైతే 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగతా సిచ్యువేషన్లో మిగతా వాళ్ళందరికీ కూడా 6,000 పెన్షన్ అయితే ఇస్తారండి. మిగతా డిసిషన్తో ఎవరైతే ఉంటారో కొంతమంది అంటే కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు కానీ ఇంకా మిగతా వారికి సంబంధించి 10,000 మామూలుగా ఇస్తారండి. వారికి సంబంధించి వాళ్ళది వేరే కేటగిరీకి వస్తుంది. సో వాళ్ళకి 10,000 వస్తుందండి, మిగతా వాళ్ళకి 6,000 వస్తుంది. ఇక ఎవరైతే 100% డిజబిలిటీ ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా 15,000 పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్ తనిఖీలు అయితే జరుగుతున్నాయండి, బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే 7-8 నెలల నుంచి కూడా ఈ యొక్క తనిఖీలు అయితే అలాగే కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యొక్క తనిఖీలు అనేవి పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి మాత్రమే చేస్తున్నారండి. సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారికి సంబంధించి అయితే చేయడం లేదండి. ఎందుకండి అంటే ఇక్కడ పర్టికులర్గా అందులో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అని చెప్పి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అభియోగాలు అయితే ఉన్నాయండి. దీన్ని నిమిత్తం చేస్తున్నారు, చేశారు కూడా. చాలా వరకు 3 లక్షల పెన్షన్లు అనేది పక్కన పెట్టడం జరిగిందండి. ఈ పెన్షన్ పైన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. దానిపైన ఏం చేయాలి, ఆ పెన్షన్ వారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలా ఏంటని చెప్పేసి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా పక్కన పెట్టారు. వారికి మళ్ళీ పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అంటే చాలా వరకు ఇవ్వకపోవచ్చండి. ఆ యొక్క ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికైతే పెన్షన్ అనేది ఇస్తారండి. ఎలిజిబిలిటీ లేకుండా కూడా పెన్షన్ శాంక్షన్ అయిందని అంటే కనుక అలాంటి వాళ్ళకైతే ఆపేస్తారండి. ఇప్పుడు సామాన్య భద్రత పెన్షన్ అంటే ఇప్పుడు నార్మల్గా నార్మల్ పెన్షన్ తీసుకునే వారు ఉంటారండి 6,000, అలాంటి వాళ్ళకి 15,000 ఇవ్వడం అనేది కరెక్ట్ కాదండి. ఈ విధానంలోనే చాలా వరకు పెన్షన్లు అయితే ఆగినాయండి. 15,000 పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా 6,000 పెన్షన్ ఎలిజిబుల్ ఉంటే 6,000 పెన్షన్ మాత్రమే తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పర్టికులర్గా ఈ చెకింగ్ అన్ని కూడా చేస్తుందండి. కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్, కొత్త పెన్షన్లు ఏవైతే వస్తున్నాయో ఆ పెన్షన్ సంబంధించి కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే రూల్స్ అన్ని కూడా పాటించి వారికైతే ఈ యొక్క సదరం స్లాట్స్ ఓపెన్ చేసిన తర్వాత కూడా డాక్టర్లు కూడా చెక్ చేసిన తర్వాత వారికైతే పర్టికులర్గా అన్ని ఓకే అయిన తర్వాత ఈ యొక్క సదరం స్లాట్ సర్టిఫికేట్స్ అయితే దివ్యాంగ సర్టిఫికేట్లు ఉన్నాయో అవి అయితే ఇష్యూ చేస్తున్నారండి. సో పర్టికులర్గా ఇది చాలా మనకి కరాఖండికి అయితే జరుగుతుందండి. చాలా పర్టికులర్గా చేస్తున్నారు, అందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఈ కేబినెట్ భేటీ అయిపోయిన తర్వాత దీంట్లో కనుక నిర్ణయం తీసుకుంటే కనుక మనకి కొత్త డేట్ అయితే రాబోతుందండి. ఆ డేట్ మీరైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పెన్షన్లన్నీ కూడా తర్వాత నుంచి మనకి ఇస్తారండి. ఇంకా రాష్ట్రంలో 89,000 పెన్షన్ సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. అంటే 89,000 స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లు అనేది ఈ నెలలోనే 1వ తారీఖున అయితే వారందరికీ కూడా డబ్బులు ఇవ్వాల్సి అయితే ఉంది, కానీ ఇవ్వలేదు. ఈ 89,000 పెన్షన్లు అనేది ఏదైతే ఉన్నాయో నెక్స్ట్ మంత్ ఏదైతుందో అంటే ఆగస్టు 1న ఏదైతుందో ఆగస్టు 1న ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నట్లు ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుందండి. ఎందుకంటే 89,000 పెన్షన్లు కాదు, 1 లక్షకు పైగా పెన్షన్లు దాటేసి పంపిణీ చేయాలని అనుకుంటున్నట్టు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తుందండి. అంటే పర్టికులర్గా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి ఇంకోసారి సర్వే చేయండి. ఇంకా స్పౌస్ పెన్షన్ సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోలేదు అంటే కనుక అలాంటి వాళ్ళందరి చేత అప్లై చేయించండి, ఇంకా లబ్ధిదారుల సంఖ్య పెంచండి అన్నట్టు ఇక్కడ వాళ్ళకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. దీనివల్ల వాళ్ళు మళ్ళీ రీసర్వే చేస్తున్నారండి. ఇంకా ఎవరైనా స్పౌస్ పెన్షన్స్ అంటే భర్త చనిపోయిన తర్వాత ఆ భార్యకి ఒక పెన్షన్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఎవరైనా ఇంకా అప్లై చేసుకోలేదు అంటే కనుక అలాంటి పెన్షన్లన్నీ కూడా చేయాలని చెప్పేసి ఇక్కడ 89,000 కాదు, ఆ సంఖ్య అనేది 1,00,000 దాటితే కనుక ఆ పెన్షన్లన్నీ కూడా వచ్చే ఆగస్టు 1న ఏదైతే ఉందో పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. ఆల్రెడీ మనం ఇచ్చేవలసిందే కానీ ఆఫ్ చేశారండి. సో దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్ కూడా మంజూరు అయితే చేస్తుందండి, ఇచ్చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా వచ్చినాయి. సో ఈ పెన్షన్ సంబంధించి అయితే ఇప్పుడు దాకా అయితే ఈవెంట్ అప్డేట్స్. ఇక రాష్ట్రంలో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.